హాయ్ ఎవ్రీవన్, మనకి ఎప్పుడైనా పిల్లలు ఇలా నూడిల్స్ బయట నుండి కావాలి అనేసి ఏడుస్తారు కదా, అలా మారం చేసేటప్పుడు ఇలాగా ఇంటికాడని ఈజీగా చేసి పెట్టండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా బయట ఫుడ్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దామా? చాలా చూడండి ఎంత పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదా. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఆ నూడిల్స్ని ఇలాగ ముక్కలు ముక్కలుగా చేసి, కొంచెము మరీ అంత పొడవుగా ఉండటం కన్నా ఇలాగా గిన్నెలో వేసి శుభ్రం చేసి అందులో మరి కొంచెం వాటర్ వేసి కొంచెం ఆయిల్ కూడా వేసి మనము హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈలోగా మనము దానికి కావాల్సిన వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం రండి. ఇలాగా క్యాబేజ్ని మనం సైడ్ నుండి కట్ చేస్తే మనకి నూడిల్స్ కోసం బాగా కట్ చేసుకోగలుగుతాము, పొడవుగా వస్తాయి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, like and subscribe.